ఇజ్రాయెల్ రాజధాని టెల్ అవీవ్లోని బెన్ గురియన్ విమానాశ్రయం సమీపంలో క్షిపణి దాడి కలకలం రేపింది. యెమెన్లోని ఇరాన్ మద్దతు ఉన్న హౌతీ రెబెల్స్ ఈ దాడి చేసినట్లు టెల్ అవీవ్ పోలీసులు వెల్లడించారు. ఈ దాడి కారణంగా ఎయిర్పోర్టు సమీపంలో దట్టమైన పొగలు అలుముకోగా ఓ పెద్ద గుంత ఏర్పడింది. దీంతో యంత్రాల సాయంతో ఆ గుంతను పూడ్చే పనులు చేపట్టారు. ఈ నేపథ్యంలో ఎయిర్పోర్టుకు విమాన రాకపోకలను నిలిపేశారు. ఎయిర్పోర్టులో క్షుణ్ణంగా సోదాలు నిర్వహించిన తరువాతే విమాన రాకపోకలు, ఇతర కార్యక్రమాలు పునః ప్రారంభిస్తామని అధికారులు తెలిపారు. ఈ ఘటనపై స్పందించిన ఇజ్రాయెల్ రక్షణ మంత్రి తమపై దాడి చేసిన వారికి ఏడు రెట్లు హాని చేస్తామని హెచ్చరించారు. మరోవైపు ఢిల్లీ నుంచి టెల్ అవీవ్కు వెళుతున్న ఎయిర్ ఇండియా విమానాన్ని అబుదాబికి మళ్లించారు. విమానం తిరిగి ఢిల్లీకి వచ్చేస్తుందని సదరు వర్గాలు పేర్కొన్నాయి. తాజా పరిణామాల నేపథ్యంలో టెల్ అవీవ్ నుంచి ఢిల్లీకి ఆదివారం రావాల్సిన ఎయిర్ ఇండియా విమానం రద్దయింది. టెల్ అవీవ్కు వెళ్లాల్సిన విమానాలను మే ఆరు వరకు రద్దు చేస్తున్నట్లు ఎయిర్ ఇండియా సంస్థ ప్రకటించింది.